వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరం కూడా వందనాలు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రము నాయన. మహాఘనుడవైన తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఆశ్చర్యకరుడివి, ఆలోచనకర్త, అంతరంగం ఎరుగున్న దేవుడు నాయన, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా గొప్ప దేవుడు నాయన, నీకు వందనాలు. నీ బిడ్డలు ఎంతగానో ప్రయాసపడుచున్నారు నాయన. వారి ప్రయాసను వ్యర్థం చేసే దేవుడు కాదు. సమస్త జనులారా మీరు నా యొద్దకు రండని పిలుస్తున్నావు నాయన. మీరు బయట నిలవనేలా అంటున్నావు తండ్రి. ఆసక్తితో వృద్ధులు వచ్చి కూర్చున్నారు నాయన. వృద్ధులే కాదు, యవనస్తులు నాయన, ఇంకా అనేక మందిని మీరు ఆకర్షించబడటకు సహాయం చేయండి, నడిపించబడటకు సహాయం చేయండి నాయన. నీకు స్తోత్రాలయ్యా. నువ్వు గొప్ప దేవుడు, ఇదే అనుకూల సమయం అంటున్నావు. దేవానికి స్తోత్రం. ఇదే రక్షణ దినం అంటున్నావు తండ్రి. నీకు స్తోత్రము నాయన. గొప్ప దేవానికి వందనాలయ్యా, నీకు స్తోత్రాలు నాయన. ఈ సమయం ఇక్కడ నిలిచిన ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి నాయన. నీ సేవకుడు నిలబడి ప్రభా అనేకమైన నా తండ్రి మాటలు చెప్పి ఉన్నాడు. నీ వాక్యాన్ని నాయన తండ్రి బిడ్డలకు పంచి ఉన్నాడు ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. తేనె కంటే మధురమైనది నాయన, జుట్టు తేనెల కంటే మధురమైన నీ మాటలు నాయన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. అట్టు మాటలు నీ దాసుడు వివరించగా ప్రతి వారు దేవులో నాటబడినట్టుగా సహాయం ఇచ్చేయండి అయ్యా. ప్రతి వారు హృదయాన్ని దిద్దుబాటు చేసుకున్నట్టుకు సహాయం చేయండి నాయన. నీకు స్తోత్రాలు. ఈ నూతన సంవత్సరంలో నాయన నూతనమైన వాక్యము వెలుగులోకి నాయన తండ్రి నాయన నీ దాసుడు నా తండ్రి హెచ్చరించి నీ బిడ్డలకు చెప్పి ఉన్నాడు, బోధించి ఉన్నాడు ప్రభా. నీకు స్తోత్రాలు. చీకటిలో ఉన్నవారు వెలుగులో రావటానికి నీ కృప దయచేయి నాయన. వెలుపట ఉన్నవారు నాయన నీ మందిరాలయంలో రావటానికి నీ కృప చూపు నాయన తండ్రి. నీకు స్తోత్రాలు. బిడ్డలతో మీరు మాట్లాడండి రాత్రికాల సమయం అందు నాయన. ఏ బిడ్డలు విని విడిచిపెట్టక ప్రభా, నీ అందు భయభక్తులు కలిగి రక్షణ కలిగి నాయన తండ్రి నీ మార్గమందు నడుచుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ఈ సమయం ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఇటు సమయం నా తండ్రి నీకు స్తోత్రాలు నాయన, నీకు వందనాలు చెల్లిస్తూ ఇప్పటి వరకు నా తండ్రి చిన్న బిడ్డలు కూర్చొని ఉన్నారు నాయన, నీకు వందనాలు. అట్టు బిడ్డలతో నాయన వారిదే దేవుని రాజ్యం అన్నావు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఆశించి వచ్చిన నీ చిన్న బిడ్డల్ని మీరు దర్శించండి. ఇటు వారే నా తండ్రి రేపటి పౌరులు అంటున్నావు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. అటు వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన, నీకు వందనాలు. ఇంకా అనేక మంది బిడ్డలు రావటానికి నీ కృప చూపి సహాయం చేయమని ఈ సంఘాన్ని దీవించండి. నీ దాసుని నాయన, దాసుని కుటుంబాన్ని మీరు ఎత్తి పట్టుకోండి నాయన. అభివృద్ధి చేయండి ప్రభా. ఏది కొదువైనదో, ఏది అవసరమైనదో నాయన, అక్కరల అవసరం ఎరుగున్న దేవుడు కనుక మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణ ఆరోగ్యం నాయన నీ దాసులకు నీ దాసులకు దయచేయండి ప్రభా. ఇంకా వాడబడటకు నీ కృప దయచేయండి నాయన, నీకు స్తోత్రాలు. వారికి ఇచ్చిన బిడ్డలను దీవించిన నాయన, నీకు స్తోత్రాలు. విద్య అందు, బుద్ధి అందు, జ్ఞానం అందు ఎదుగుటకు నీ కృప దయచేయమని అడుగుతున్నాం. దేవానికి వందనాలు స్తోత్రాలు నాయన. ఇట్టి ఇక్కడ నిలబడిన ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుని ఈ రాత్రి కాలం మందు వారికి ఉన్న అవసరతలు నాయన, అనారోగ్యం ఉంటే స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయండి నాయన. నెమ్మది వారికి నెమ్మది దయచేయండి తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా.
గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఓర్పుతో వృద్ధులైనప్పుడు సలికి కూర్చొని ఉన్నారయ్యా. ఆ బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. వారికి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నీకే వందనాలు చెల్లించుకుంటూ ఇక్కడ నా తండ్రి ఈ సమయం ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ నాయన, ఈ సమయం అందు నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా నా ప్రార్థన విన్నపములు నీ సముఖంలో చేర్చుకుని తగిన ప్రతిఫలం దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము కుడి వచ్చిన బిడ్డలకును, భూలోకములో ఉన్న సకల పరిశుద్ధులకును, చేరి వచ్చిన వారికి, కుడి వచ్చిన వారికి, సంఘానికి, మరి ముఖ్యముగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అలాగే ఈ యొక్క సేవా పరిచర్య సాగిస్తున్నటువంటి యేసుదాస్ గారి యొక్క కుటుంబానికి, యేసుక్రీస్తు ప్రార్థనా మందిరమునకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడై నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు క్రీస్తు యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.
ప్రార్థన చేయించుకోండి అమ్మా అందరి కోసం.